ఇరవై నాలుగు వరకు నాలుగు రోజులు జరిగే తెలంగాణ తెలంగాణనే కాదు, నాకు తెలిసి దక్షిణ భారతంలో అతిపెద్ద జాతర సమ్మక్క సారలమ్మ జాతర. దాదాపు ఈసారి నాలుగు నుంచి ఐదు కోట్ల మంది ఎక్స్పెక్ట్ చేస్తూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. దానికి తెలంగాణ రాష్ట్రం మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇదివరకు కనివిని రీతిలో ఇదివరకు ఎప్పుడు ఇయ్యని విధంగా నూట ఐదు కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది అభివృద్ధి పనుల కోసం. శరవేగంగా నడుస్తుంది, చేస్తున్న అన్ని రకాల అరేంజ్మెంట్ చేస్తున్నారు. ఇబ్బంది కాకుండా, భక్తులకు ఇబ్బంది కాకుండా. ఎందుకంటే భక్తులు తెలంగాణ రాష్ట్రమే కాకుండా ఛత్తీస్గఢ్ కానీ, మహారాష్ట్ర కానీ, జార్ఖండ్ కానీ, ఒరిస్సా కానీ ఇట్లా అన్ని అన్ని రాష్ట్రాలకి వస్తారు కాబట్టి వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఏ రకమైన ఇబ్బంది కాకుండా, ఏ రకమైన కష్టం నష్టం అంటే కష్టాలు జరగకుండా అందరికీ అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేసే కార్యక్రమం జరుగుతుంది. తెలంగాణ అతిపెద్ద జాతర, తెలంగాణ ఆదివాసులు అందరూ కలిసే సమ్మక్క సారలమ్మ గురించి మంచిర్యాలలో కూడా గడిచిన పది సంవత్సరాల నుంచి చేస్తుంది కాబట్టి ఈ సంవత్సరం కొంచెం వినూత్నంగా, కొంచెం జాగ్రత్తగా భక్తులకు ఏ రకమైన అసౌకర్యం కలగకుండా వాళ్ళకి అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేసే విధంగా దాని నుంచి ఆ నూట కోటి నుంచి మాకు కూడా కోటి రూపాయలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ డెబ్బై ఐదు లక్షలు, ఇరవై లక్షలు ఇప్పుడు పెడుతున్నాం. మిగతా కూడా పర్మనెంట్ చేసేస్తే ఇక భవిష్యత్తు ఏ రకమైన గోదావరి పక్కకు శివరాత్రి కానీ ఇంకే రకమైన అవసరాలను కూడా ఈ రోజు రోజు చేయకుండా మనకు పనికొచ్చే విధంగా చేస్తున్నాం. ఇక్కడ ఇటుకలో ఇరవై ఐదు లక్షలు పెడుతున్నాం. ఇట్లా ఏదైనా కూడా శాశ్వత పరిష్కారాలు చూసుకుంటే తప్పితే ప్రతి సంవత్సరం పెట్టుడు తీసుడు పెట్టుడు తీసుడు కాకుండా కొంచెం జాగ్రత్తగా చేసుకుంటుంది. దానికి మున్సిపల్ అధికారులు కానీ మిగతా అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అందరూ సహకరించి పని జాగ్రత్తగా చేస్తున్నారు. ఇంకా రెండు రోజులు టైం ఉంది కాబట్టి దాదాపు అన్ని అయిపోతే ఏ రకమైన ఇబ్బంది లేదు. దీనికి సహకరించిన పోలీసులు సహకరిస్తేనే, కాకపోతే ఆ నాలుగు రోజులు వాళ్ళకు ఉన్నది డ్యూటీ. ప్రత్యేకంగా ట్రాఫిక్, మిగతా భక్తులందరూ వచ్చిన భక్తులందరూ ఏ రకమైన అసౌకర్యం కలగకుండా, ఏ రకమైన ఇబ్బంది కలగకుండా, కష్టం కలగకుండా మళ్ళీ తిరిగి అమ్మవారి దర్శనం చేసుకుని పోయే విధంగా ఏర్పాటు చేస్తారు.